హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Infinity Sandhyarani888. So ఈరోజు కూడా మీ ముందుకి ఒక మంచి వంటతో వచ్చాను. ముందుగా అందరికీ హ్యాపీ దివాళీ. ఈరోజు మన ఛానల్లో ఒక చిన్న రెసిపీ, అదేంటంటే ఆనియన్ పకోడీ అంటారు కదా, ఉల్లిగడ్డ బజ్జీలు. సో నాకైతే పెద్ద బజ్జీలు చేయడం రాదు, మేము ఎక్కువ చేసుకునేది ఇదే అండ్ ఈజీ. సో చూస్తున్నారు కదా వీడియోలో చూపిస్తున్నట్టు ఈవినింగ్ టైంలో పిల్లలకి స్నాక్స్ ఐటమ్ ప్రిపరేషన్ అండి. సో ముందుగా శనగపిండి తీసుకోవాలి. అందులో నేను కొంచెమే తీసుకున్నాను శనగపిండి. ఒక ఆనియన్ అయితే సరిపోతుంది, ఒక ఆనియన్, ఒక పచ్చిమిర్చి. ఇందులో కూడా నేను కొత్తిమీర, కరివేపాకు వేశాను. సో ప్రతి వంటలో నాకు ఇది ఒక అలవాటు అండి, కొత్తిమీర కరివేపాకు మస్ట్ అండ్ should ఉంటుంది. ముందుగా శనగపిండిలో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేయాలి. ఆనియన్స్ వేసిన తర్వాత తరిగి పెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీర కూడా వేసాను నేను. ఇలా చూపిస్తున్న విధంగా ఫస్ట్ మనకు కావాల్సినవన్నీ మనం ప్లేట్లో వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఉప్పు కొంచెం ఎక్కువ వేసాను నేను ఈరోజు, బై మిస్టేక్ మామూలే అండి, ఒక్కోసారి అట్లా దుబారుగా పడిపోతుంటుంది. సో తర్వాత పసుపు, ఇంకోటి నేను అందులోనే కరివేపాకు కొత్తిమీర వేసాను కదా, అందులోనే ఒక పచ్చిమిర్చి కూడా తరిగి వేసానండి. దాంతోపాటు కారం కూడా వేసాను. పచ్చిమిర్చి కారం రెండు వేసుకోవచ్చు, అదొక టేస్ట్ ఉంటుంది. సో తగినన్ని నీళ్లు పోసి కలిపాను నేను. కలిపిన తర్వాత నేను బేకింగ్ సోడా, వంట సోడా కూడా వేసాను, ఎందుకంటే ఆ క్రిస్పీనెస్ కోసం. ఎక్కువ వేయకూడదు, మెత్తగా అయిపోతాయి అన్నమాట. అందులో ఫ్రై కూడా కావు తొందరగా, ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది. కాబట్టి తగినన్ని వాటర్ కొంచెం కొంచెం వేసుకుంటూ ఆ డౌని బాగా కలిపాను, శనగపిండిని బాగా కలిపాను. చూడండి, చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా మీకు. సో చాలామందికి ఎంతో ఇష్టం అన్నమాట ఆనియన్ పకోడీ. సో అట్లా బేకింగ్ పౌడర్ కూడా కొంచెం వేసాను నేను. తర్వాత కడాయిలో ఆయిల్ పెట్టుకున్న తర్వాత కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్ది కొద్దిగా వేసుకోవాలి. సో నేను చూపిస్తున్న విధంగా ఫస్ట్ నేను చెక్ చేశాను ఆయిల్ కాగిందా లేదా అనేసి. సో కొంచెం వేసి చూశాను, ఆయిల్ పర్ఫెక్ట్గా కాగింది. సో ఇప్పుడు మనం కొంచెం కొంచెంగా ఆనియన్ పకోడా వేసుకుందాం. సో ఇట్లా కరివేపాకు కొత్తిమీర కాకుండా ఇంట్లో ఏమన్నా తోటకూర కానీ మునగాకు కానీ అట్లా వేసుకుంటే ఇంట్లో ఎవరైనా ఆకుకూరలు తినని చిన్న పిల్లలు ఉంటారు కదా, తినని వాళ్ళు, ఇష్టపడని వాళ్ళు ఇలా పకోడీలు అయితే కొంచెం ఈజీగా తింటారు అండ్ హెల్త్ కూడా మంచిది. సో అట్లా కొద్ది కొద్దిగా కొంచెం కొంచెం వేసుకుంటున్నాను నేను.
అలా వేసిన తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, ఎందుకంటే ఎక్కువ కాలిందనుకోండి ఆయిల్ తొందరగా అడుగు అంటుతాయి, మాడిపోతాయి అన్నమాట. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, నీట్గా ఫ్రై చేయాలి. వంట చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఆడవాళ్ళు చాలా డేంజర్ థింగ్స్ మధ్య మనం పని చేస్తుంటాం పొద్దున్నుంచి. అది గ్యాస్ స్టవ్ కావచ్చు, ఆయిల్ కావచ్చు, వెజల్స్ కావచ్చు. ఒక్కోసారి చాలా చాలాసార్లు మన హ్యాండ్ కూడా కాలుతుంటాయి కదా, అనుకోకుండా టచ్ కావడం అట్లా. సో మనం పొద్దున్న లేచిన దగ్గర నుంచి చాలా డేంజర్ ప్లేసెస్లో వర్క్ చేస్తుంటాం మన ఆడవాళ్ళు. చూడ్డానికేమో మీరేం చేస్తున్నారు ఆడవాళ్ళు అన్నట్లు ఉంటుంది, కానీ మనమే అన్ని పనులు చేసేదని జనాలకి తెలియదు అనమాట. సో అట్లా కొంచెం బాగా ఆయిల్ వేగిన తర్వాత నీట్గా మళ్ళీ ఒకసారి నేను తిప్పుకున్నాను గంటతోటి. ఆయిల్ కొంచెమే వేసాను, ఎందుకంటే ఎక్కువ ఆయిల్ వేయడం వల్ల ఆయిల్ వేస్ట్ అవుతుంది కాబట్టి కొద్దిగా కొద్దిగా వేసుకున్నాను. పిండి కూడా కొంచెమే కాబట్టి 2 వాయిలకు సరిపడా మాత్రమే కలిపాను. ఒకే ఒక ఆనియన్ కదా, చూడండి. సో మన వేడి వేడి onion pakodi ready. Thank you for watching. Do subscribe.